టాలీవుడ్లో ఏ హీరోయిన్కి లేని ప్రత్యేకత శ్రీదేవి గారికి మాత్రమే ఉంది. అదేమిటంటే తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో 300కి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. వీటిలో ఈ ముద్దుగుమ్మ హీరోయిన్గా నటించిన సినిమాలే ఎక్కువ శాతం ఉండటం విశేషమనే చెప్పుకోవచ్చు. అంతకుముందు తరం హీరోయిన్లు అయినా, శ్రీదేవి తర్వాత వచ్చిన హీరోయిన్లు అయినా అంత ఎక్కువ సంఖ్యలో హీరోయిన్గా యాక్ట్ చేయలేదు. అన్ని భాషల్లోనూ అందరూ టాప్ హీరోలతో కలిసి నటించిన ఘనత శ్రీదేవి గారికే దక్కుతుంది. ఇప్పటికీ శ్రీదేవి గారంటే అందరూ ఎంతో అభిమానాన్ని చూపిస్తారు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో బాలనటిగానే 60 సినిమాల్లో యాక్ట్ చేశారు. ఇంతవరకు ఏ హీరోయిన్ కూడా అన్ని సినిమాల్లో బాలనటిగా కనిపించలేదు. 1977లో భారతీరాజా దర్శకత్వంలో వచ్చిన 16 వయతినిలే చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయమయ్యారు శ్రీదేవి. 1978లో అదే సినిమాని తెలుగులో 16 ఏళ్ల వయసు అని రీమేక్ చేశారు. తెలుగు, తమిళ భాషల్లో ఒకే కథతో రూపొందించిన సినిమా ద్వారా శ్రీదేవి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి మంచి సక్సెస్ను అందుకుంది. అందరూ హీరోల సరసన యాక్ట్ చేస్తూ దాదాపు 2 దశాబ్దాల పాటు హీరోయిన్గా నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు శ్రీదేవి. దక్షిణాది సినిమాలతో ఎంత పేరు తెచ్చుకున్నారో దాన్ని మించిన స్థాయిలో ఉత్తరాది హీరోయిన్గా తనకు తిరుగులేదు అనిపించుకున్నారు. తొలి రోజుల్లో శ్రీదేవి నటించిన హిందీ సినిమాలకు నటి రేఖ డబ్బింగ్ చెప్పేవారట. ఆ తర్వాత తన డబ్బింగ్ తనే చెప్పుకోవడం ప్రారంభించారు. తెలుగులో అప్పటి స్టార్ హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు సరసన హీరోయిన్గా నటించారు శ్రీదేవి. ఈ హీరోలు నటించిన ఎన్నో సినిమాల్లో మనవరాలిగా, కూతురిగా నటించిన వారి పక్కనే హీరోయిన్గా నటించడం విశేషమనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి వాళ్ళతో ఎన్నో సూపర్ హిట్స్ను అందుకున్నారు. అయితే శ్రీదేవి కెరీర్లో కమల్ హాసన్తోనే ఎక్కువ సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ఆ రికార్డును ఏ హీరో కూడా బ్రేక్ చేయలేదు. అయితే అందరికంటే హిందీలో కూడా జితేంద్రతోనే శ్రీదేవి ఎక్కువ సినిమాలు చేసింది. తెలుగులో సూపర్ హిట్ అయిన సినిమాలను హిందీలో రీమేక్ చేసేవారు. అందులో శ్రీదేవినే హీరోయిన్గా తీసుకునేవారు. బాలనటి దగ్గర నుంచి తీసుకుంటే దాదాపు 50 సంవత్సరాలు నటిగా కొనసాగిన శ్రీదేవి టాప్ హీరోయిన్గా 20 సంవత్సరాల పాటు తన ఉనికిని కాపాడుకుంటూ వచ్చారు. ఎన్ని భాషల్లో ఎన్ని సినిమాలు చేసినా ఎక్కడ ఎవరితోనూ వివాదాలకు తావు లేకుండా తన కెరీర్ని కొనసాగించారు. 1996లో బాలీవుడ్ నిర్మాత హీరో అనిల్ కపూర్ సోదరుడు బోనీ కపూర్ను వివాహం చేసుకున్నారు శ్రీదేవి. ఆ తర్వాత చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. అందులో హిందీ సినిమాలే ఎక్కువగా ఉన్నాయి. తెలుగులో శ్రీదేవి నటించిన చివరి సినిమా 1994లో చిరంజీవి హీరోగా వచ్చిన ఎస్పి పరశురాం. తమిళ్లో అయితే విజయ్ హీరోగా వచ్చిన పులి. ఇకపోతే హిందీలో షారుఖ్ ఖాన్ హీరోగా వచ్చిన జీరో చిత్రం. వ్యక్తిగత విషయానికి వస్తే శ్రీదేవి లవ్ మే హే షూటింగ్లో ఉండగా తండ్రి అయ్యప్పన్ మరణించారు. జుదాయి చిత్రం షూటింగ్ టైంలో తల్లి రాజేశ్వరి కూడా కన్నుమూశారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కొడుకు తల్లి చితికి నిప్పు అంటించాలి. కానీ కూతురు అయినప్పటికీ శ్రీదేవే ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీదేవికి ఇద్దరు కుమార్తెలు జాన్వి, ఖుషి. దుబాయ్లో తమ బంధువు వివాహానికి హాజరైన శ్రీదేవి ఒక ప్రమాదంలో మరణించారు. శ్రీదేవి మరణం అందరినీ కలిచివేసింది. దేశవ్యాప్తంగా అంతటి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న హీరోయిన్ మరొకరు లేదు అంటే అతిశయోక్తి కాదు. తన అందచందాలతో, అభినయంతో దేశ ప్రజల మనసుల్లో బలమైన ముద్ర వేసిన శ్రీదేవి జయంతి ఆగస్ట్ 13న సందర్భంగా మన సినీ బుట్టబొమ్మల ఛానల్లో శ్రీదేవి గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.